Pak high commission, భారత్లో ఉన్నటువంటి పాక్ హై కమిషన్కి సంబంధించినటువంటి అధికారులు పండగ చేసుకుంటూ ఉన్నారట. ఎందుకు అంటే ఉగ్రదాడి ఘటనలో మన వాళ్ళు చనిపోయారు కదా, కనుక మన దేశంలోనే ఉంటూ అధికారుల హోదాలో వాళ్ళ దేశం కోసం కేక్ కటింగ్లు చేసుకోవడానికి సిద్ధపడినట్లుగా ఈ వీడియో ఆధారంగా తెలుస్తోంది. పాక్ హై కమిషన్ కేకులు ఆర్డర్ చేసుకుందా? ఓవైపు పహల్గాం ఉగ్రదాడితో దేశం కన్నీరు పెట్టుకుంటుంటే పాక్ హై కమిషన్ లోపలికి ఓ వ్యక్తి కేకును తీసుకువెళ్తున్న దృశ్యం ఇది. మీడియా చుట్టుముట్టినా కనీసం సమాధానం చెప్పలేకపోతున్న యువకుడు.
कहाँ से हैं आप? Cake for what is the celebration for?
What is this?
Are you from Pak High Commission?
Can you please tell us what is this cake for?
Sir, are you from Pak High Commission?
Are you from
Where are you from, sir?
What is this? What is this cake for? What is this cake for?
Occasion क्या है Occasion क्या है? 28 लोग मरे, थोड़ा सा बताइए ना, दुख है इस बात का?
What is sir, आप कहाँ से आए हैं? क्या जानकारी के साथ कहाँ से आए हैं?
Where are you from, sir? आप बता दीजिए सर, कहाँ से हैं आप?
అది ఈ దేశంలో ఉంటూనే ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళు చాలామంది మన మధ్యలోనే ఎన్నో రకాల రూపాల్లో తిరుగాడుతూ ఉన్నారు స్వేచ్ఛగా, హాయిగా. మరి పాకిస్తాన్ వాళ్ళు, మరి వాళ్ళు సంబరాలు చేసుకుంటారు, సహజం అది.